తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. గ్రామ పంచాయతీ వర్కర్స్ ను విస్మరిస్తే సర్కారుకు తగిన బుద్ధి చెప్తామని తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్ రమేష్ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న 60,000 సిబ్బందికి 3 నెలల బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో కార్మికులతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా యూనియన్ నాయకులు మురళి, సత్యవ్వ, రాజేశ్వర, మురళి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం నేటికి జీతాలు వేయకుండా 3 నెలలు గడుస్తున్నా కనీసం మాట్లాడకుండా అసెంబ్లీ జరుగుతున్నటువంటి అసెంబ్లీలో సంబంధిత అధికారులు కావచ్చు, సంబంధిత మంత్రివర్యులు కూడా కావచ్చు, గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల కనీసం ఒక మాట కూడా మాట్లాడకపోవడం సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాం. అంతేకాదు, మల్టీపర్పస్ విధానం పేరు మీద తీసుకొచ్చి ఈరోజు కార్మికుల పొట్టగొట్టే విధానం చర్యలు చేపడుతూ ఉన్నారు. సరైన విధానం కాదు. జీవో నెంబర్ 51ని రద్దు చేసి జీవో నెంబర్ 60 ప్రకారం అందరికీ వేతనాలు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అంతేకాదు, గ్రామ పంచాయతీ కార్మికులు రెక్కాడితే కానీ డొక్క నిండని గ్రామ పంచాయతీ కార్మికుల జీతాలు 3 నెలలుగా పెండింగ్లో పెట్టి వీళ్ళు చోద్యం చూస్తూ ఉంది. ఈ గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల చిన్నచూపు చూస్తూ ఉంది ప్రభుత్వం. ఇది సరైన విధానం కాదు. వీటిని తక్షణమే సరిదిద్దుకొని గ్రామ పంచాయతీ కార్మికులకు ఈ నెలాఖరులోకైనా కనీసం 3 నెలల జీతాలు, పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు వెంటనే గ్రీన్ ఛానల్ ద్వారా చెల్లించాలని చెప్పేసి, లేని ఎడల గ్రామ పంచాయతీ కార్మికులు పని అంతా పూర్తిగా స్తంభింపజేసే విధంగా చర్యలు చేపడతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఒక పక్కన గ్రామ పంచాయతీ కార్మికుల కాళ్ళు గడుపుతూ కాళ్ళు కడిగి నెత్తి మీద చల్లుకున్న ప్రధానమంత్రి గారు ఇప్పటికీ కూడా గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల ఆలోచన చేయడం లేదు. ఇకనైనా మీరు గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల ఆలోచన చేసి 14th, 15th finance డబ్బులు రిలీజ్ చేస్తే వీళ్ళకి సకాలంలో వీళ్ళకి జీతాలు రావడానికి అవకాశం ఉంది. వాటికి సర్పంచులు లేరనే పేరు మీద ఈరోజు గ్రామ పంచాయతీకి డబ్బులు ఇవ్వకపోవడం ఇది సమంజసం కాదు. ఇప్పటికైనా సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల చిన్న చూపుడు మానుకొని అందరికీ వేతనాలు ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం.